నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కమ్మర్పల్లి మండలంలో చోట్పల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన 1998-99 సంవత్సరం 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఆదివారం రోజున జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా తమకు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులకు రాజేశ్వర్, రవీందర్ గౌడ్, రాజాగౌడ్, సుదర్శన్, రాజయ్య ఉపాధ్యాయులను శాల్వా మెమంటోలతో ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థులు పాఠశాలలో చదివిన నాటి మధుర స్మృతులను నెమరు వేసుకున్నారు. అనంతరం గ్రూప్ ఫోటోలు దిగి సామూహిక భోజనాలు చేశారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ముస్కు దామోదర్ రెడ్డి, కుంత రమేష్ రెడ్డి, ఎస్ఐ పరశురాం, మామిడి నరేష్, ముస్కు దామోదర్, బి స్వామి, సంజయ్, మహేష్, రాజేందర్, పరశురాం, సత్యం రెడ్డి, రాజశ్రీ, రాధ, పద్మ, కళావతి, అనురాధ, రాజలక్ష్మి, రాజకళ, సరోజ, గోదావరి, పద్మ తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana19tv.
స్లోగా ఎస్టాబ్లిష్ అయ్యి then I travel to the US and UK and other countries for the work purpose. Now I'm working as a senior manager. So some people reports to me. Okay, so luckily I'm happy what I'm now. Okay, but ఇంతకంటే ఇంకా బెటర్ చేయొచ్చు. సో మధ్యలో మెయిన్ ఇన్సిడెంట్ మర్చిపోయినా, సార్ చెప్పిండు అన్నీ. ఓకే, చదువు గురించి చెప్పిన, మధ్యలో పెళ్లి జరిగింది. యాక్చువల్లీ ఎప్పుడు జరిగింది మర్చిపోయినా, 1 or 2లో గుర్తులేదు. మా వైఫ్ పక్కా తిడుతుంది, మా వైఫ్ పేరు మర్చిపోతుంటా, మా వైఫ్ బర్త్డే మర్చిపోతుంటా. ఓకే, సార్ అన్నాడు మంచిగా ఉండాలి, అది ఉండాలి, ఇది అన్నాడు. సో టూ మచ్ అదైతుంటాయి ఇవన్నీ చెప్తా తర్వాత. ఓకే, సో నాకు ఇద్దరు బాబు, నాకు కిడ్స్. మీరు మాట్లాడుతున్నారు ఇంగ్లీష్ అంతా అది ఉన్నారు. సో అది అయిపోయింది. Then masters తర్వాత, సారీ ఇంజనీరింగ్ తర్వాత then I have taken another step, let's go to the abroad. ప్రపంచంలో అన్ని కంట్రీస్కి వెళ్తానని చెప్పిన, యూఎస్కి వెళ్ళి మా ఇంట్లో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్ వీడు ఏం కాడు, వీడు అల్లరి, వీడు పనికి రాడు అనుకున్నారు. మా ఇంట్లో కూడా అదే అనుకున్నారు, ఏ వీడు ఏం అల్లరి చేస్తాడు, ఏం చదువుతాడు తెలియదు అనుకున్నారు. మన ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీస్కి వెళ్తానని చెప్పిన, జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకున్నా, జర్మన్కి పోతానని చెప్పిన, యూకేకి పోతానని చెప్పిన, యూఎస్కి వెళ్తానని చెప్పిన. I taken all the countries, but I don't know that నేను ఐర్లాండ్ అనే కంట్రీ ఉంది, డబ్లిన్. ఆ కంట్రీ ఒకటి నేను లిస్ట్లో లేదు, అదే కంట్రీకి వెళ్ళినా. ఎట్లా వెళ్ళినా it's one day decision. ఆ కంట్రీ నా లిస్ట్లోనే లేదు, ఆ కంట్రీకి వెళ్ళినా నేను. ఆ ఎక్స్పీరియన్స్ తింటూ చెప్తా. సో అక్కడ నేను I done my masters so in computers. Okay, first electronics చేసి మనం మాస్టర్స్ చేశాను. ఫస్ట్ ఇయర్ 75 కదా, 75కి 72 వచ్చినాయి, just because of association. Okay, మనం అప్పుడు అర్థమైంది, ఓకే ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుంది, బట్ ఓన్లీ అసోసియేషన్ వల్ల we will shine. ఓకేనా, గోల్డ్ ఇక్కడ వాడేసినాం అనుకో షైన్ కాదు, ఇంకో షాప్లో వాడేసినాం అనుకో మస్తు షైన్ అవుతుంది, ఇంకా లేడీస్ వేసుకున్నారు అనుకో డబుల్ షైన్ వస్తుంది. Okay, so that's how it is. Okay, so తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయింది. జస్ట్ చెప్తాను, ఇంటర్మీడియట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంది, ఇంజనీరింగ్ అప్పుడు స్టార్ట్ అయింది ఎస్టాబ్లిష్మెంట్. అంటే ఇంటర్మీడియట్ ఒక చేసిన పాస్ మార్కులు రాకుంటుండే, బట్ లక్కీలీ ఫైనల్ 10th pass అయిపోయింది. మళ్ళీ అయినా సరే ఎంపీసీ తీసుకున్నా. So that is a gut feeling. So మొత్తానికి ఇక్కడ 100కు 9 వచ్చేది. Association is very important. Okay.